Bigg Boss runner akhilsarthak salon షాప్ను ఓపెన్ చేశారు. ప్రత్యేకత ఏంటంటే ఈ కార్యక్రమానికి నటుడు నాగార్జున ఇనాగ్రేట్ చేశారు. ఈ షాప్ పేరు ఎలు, ఇది మాదాపూర్లో ఉంది. కాకపోతే ఇందులో చాలామంది ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే ఇంత పెద్ద నటుడు నాగార్జున షాప్ ఓపెనింగ్కి వచ్చారని అంటే అది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆయన చాలా పెద్ద పెద్ద మాల్స్ ఓపెనింగ్స్ కానీ లేదు అంటే జస్ట్ టీవీలో ఒక పెద్ద పెద్ద షాప్స్కి యాడ్ ఇవ్వడం వరకే ఆయన ఇప్పటివరకు పరిమితం అయి ఉన్నారు. అలాంటిది ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ ఒక షాప్ ఓపెన్ చేయడానికి ఈయన వచ్చారంటే మాత్రం అది అఖిల్ సార్థక్ తాలూకా క్రేజ్ అని చెప్పుకోవాలి, అదృష్టం అని చెప్పుకోవాలి. లేదు అంటే నాగార్జున గారికి కూడా డౌన్ టు ఎర్త్గా ఉన్నారా, లేదంటే లేదంటే ఆయన కొడుకు పేరు కూడా అఖిల్ కాబట్టి ఆ పేరుకి ఏదైనా ఎమోషనల్ టచ్ అయ్యి ఏదైనా వచ్చారా అని చెప్పేసి అని నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. ఏదేమైనా సరే అఖిల్ సార్థక్ అయితే మాత్రం చాలా లక్కీ పర్సన్ అండి. ఎందుకంటే సెలూన్ షాప్ ఎలా ఉండని అంటే చాలా గ్రాండ్గా మాత్రం తయారు చేసుకున్నాడు. దానికి అతను రావడం అనేది తను కూడా చాలా గ్రాండ్గా ఫీల్ అవుతున్నాడు అఖిల్ సార్థక్ కూడాను. ఏదేమైనా సరే తను చాలా లక్కీ అని చెప్పేసి అని అయితే నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు.